నందమూరి బాలకృష్ణ మరియు బాబీ కాంబినేషన్లో వస్తున్నటువంటి nbk one zero nine అనే సినిమాకు సంబంధించి ఎల్లుండి టైటిల్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. అదేవిధంగా టీజర్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ సినిమాకు సంబంధించి మనం మాట్లాడుతుంటే వచ్చేసి టైటిల్ పరంగా వచ్చేసి ఈ యొక్క సినిమాకు వచ్చేసి మూడు టైటిల్ ప్రతిపాదనలో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా అయితే అయితే తెలుస్తుంది. సో ఇంకొకటి వీరమాస్ అనే టైటిల్ పరిశీలన ఉన్నట్లయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది, ఇదివరకు కూడా అనుకున్నారు. అదేవిధంగా డాక్ మహారాజ్ అనే టైటిల్ కూడా పరిశీలనలో ఉంది. ఈ యొక్క టైటిల్ కూడా పెట్టే అవకాశం ఉంది అని అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఇక డాక్ మన్ రాజ్ సింగ్ అనే టైటిల్ కూడా పరిశీలనలో ఉన్నట్లయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఈ యొక్క మూడు టైటిల్ కూడా ఈ మూడిట్లో ఏదో ఒక టైటిల్ పెట్టే అవకాశం ఉంది అని అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. చాలా చాలా మంది కూడా నందమూరి ఫ్యాన్స్ తో పాటు చాలా మంది కూడా టాలీవుడ్ ప్రముఖులు కూడా అనుకుంటున్నటువంటి విషయం అయితే. అయితే బాబీ మరి ఈ యొక్క టై ఈ మూడు టైటిల్ కాకుండా వేరే టైటిల్ ఏమైనా పెట్టే ఆలోచనలో ఉన్నాడా అనేది మనకు క్వశ్చన్ గా మారింది అనుకోవచ్చు. అంటే మొత్తానికి మనం ఎల్లుండి ఎల్లుండి పది గంటల ఇరవై నిమిషాలకు వచ్చేసి ఈ యొక్క టైటిల్ ఏది అనేది మనకి ఈ మూడు టైటిల్లో ఉంటుందా, లేదంటే ఇంకో వేరే టైటిల్ ఏమన్నా ఆలోచన చేశారా అనేది మనకి ఎల్లుండి మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే గతంలో గోపిచంద్ మరియు బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చినటువంటి సినిమా వీరసింహారెడ్డి టైటిల్ విషయంలో అయితే కూడా ఇంకా ప్రకటించే ముందే కూడా వీరసింహారెడ్డి టైటిల్ అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉందని అయితే చెప్పారు. ఎగ్జాక్ట్గా అది పర్ఫెక్ట్ గా చెప్పేశారు, వీరసింహారెడ్డి అని చెప్పారు టైటిల్ రిలీజ్ చేయకముందే. ఆ రోజు కూడా ఈ యొక్క టైటిల్ ప్రకటన చేయకముందే వీరసింహారెడ్డి టైటిల్ ను కూడా ప్రకటించారు. సో అదే విధంగా ఈ యొక్క సినిమాలో కూడా ఈ మూడు పేర్లలో కంపల్సరీగా డెఫినెట్లీగా ఏదో ఒక పేరు ఉండే అవకాశం ఉంది అనేది అయితే మనకు స్పష్టంగా అయితే చెప్పొచ్చు. మరి అది కన్ఫర్మ్ అయితే చెప్పలేం, కానీ మరి ఎల్లుండి వేరే టైటిల్ ఏదో పరిశీలనలో ఉన్నట్టు అయితే చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికైతే ఈ యొక్క టైటిల్ ప్రకటన మటుకు ఎల్లుండి ఒక బ్లాస్ట్ పేల్చే విధంగా ఉంటుంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అదేవిధంగా టీజర్ కూడా ఒక రేంజ్ లో ఉంటుంది అనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో మరి ఈ యొక్క మూడు టైటిల్ తో పాటు మీకేమైనా ఇంకొక టైటిల్ ఏమైనా ఆలోచన ఉంటే కూడా ఆ యొక్క టైటిల్ని కూడా మీరు అభిప్రాయం వ్యక్తం చేయండి, కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.